So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం కొంపల్లిలోని మై కార్స్కి వచ్చాను. ఇది ఒక pre owned car showroom. Address ఎక్కడంటే మనకు kompally ఆపోజిట్ మనకు మినర్వా గ్రాండ్ ఉంటుంది. సో దీని పక్కన మనకు ప్యారడైజ్ రెస్టారెంట్ ఉంటుంది, కేఎఫ్సి. సో దాని పక్కనే ఉంటుంది. ఇప్పటి వరకు హైదరాబాద్లో చాలా వీడియో చేసిన, కాకపోతే ఇక్కడ ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. మన హైదరాబాద్తో సో మాదాపూర్తో కంపేర్ చేస్తే మరో ఒక యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల దాకా ప్రైస్ అయితే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి, వాటికి ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు ఎంప్లాయీ శ్రీనివాస్ ఉన్నారు. సో వెహికల్ యొక్క ప్రైస్ గురించి చూద్దాం. Hi bro.
Hi sir, how are you?
Good, thank you bro. So మన మై కార్స్కి నేను సెకండ్ టైం వస్తున్నా.
అవునండి.
సో మన దగ్గర ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయి?
ఇప్పుడు my cars వచ్చేసి మీకు వన్ ల్యాక్ నుంచి మీకు ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ వెహికల్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి ప్రెసెంట్లీ.
వన్ ల్యాక్ నుంచి టెన్ ల్యాక్స్.
టెన్ ల్యాక్స్ వరకు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు.
అవునా? సో ఏ ఏ బ్రాండ్స్లో ఉంటాయి కార్స్?
మీరు కంపేర్ చేయండి, ఇప్పుడు మాకు మా మారుతి నుంచి మనకి స్కోడా వరకు ఉంది, అన్ని వెహికల్స్ అవైలబుల్స్ ఉన్నాయి.
అవునా? ఓకే. ఇప్పటి వరకు హైదరాబాద్లో చాలా వీడియో చేశారు బ్రో.
అవును.
మన మై కార్స్లో కారు ఎందుకు కొనాలంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు జనరల్గా మీరు నాకు తెలిసిన వాటికైతే మీరు చాలా వీడియోస్ చేశారు.
కరెక్ట్, అవును.
ఇప్పుడు కంపేర్ చేయండి మా వెహికల్, మా యొక్క కాస్ట్, ఈ వెహికల్ యొక్క కాస్ట్ మాదాపూర్కి కంపేర్ చేస్తే almost seventy to eighty thousand difference వస్తుంది.
Seventy to eighty thousand
Spinning compare చేయండి, ఆల్మోస్ట్ సెవెంటీ థౌసండ్ డిఫరెన్స్ వస్తుంది, మినిమం వస్తుంది.
షూరా?
పక్కా
ఓకే. ఇక్కడికి మాదాపూర్కి ఎంత డిఫరెన్స్ ఉంటాయి ప్రైస్?
ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ ఉంటుంది, Above fifty thousand.
అవునా?
ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నారు కదా మాదాపూర్కి డిఫరెన్సెస్ ఏముందని చెప్పేసి అన్నారు కదా, మాదాపూర్కి స్పిన్నీకి కంపేర్ చేయండి. ఇప్పుడు ఈ వోక్స్ వ్యాగనే ఉంది, Volkswagen Vento one point zero T S I petrol twenty twenty model Highline. ఇప్పుడు ఇదే వెహికల్ ఒకసారి స్పిన్నీలో మీకు యాప్స్ ఉంది కదా, యాప్స్లో ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ ఈ మోడల్స్ బట్టి ట్వంటీ వన్ ట్వంటీ మోడల్స్ అవన్నీ రెఫర్ చేయండి. ఎయిట్ ల్యాక్స్ అబోవే ఉంది, ఎయిట్ ల్యాక్స్ అబోవ్ ఉంది పెట్రోల్.
ఎయిట్ ల్యాక్స్ అబోవ్ ఉంటుంది. మీ ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది వన్ ల్యాక్ తిరిగింది జెన్యూన్ వెహికల్. ఒకసారి మొత్తం బాడీ లైన్ వెహికల్ చెక్ చేసుకోండి. ఇది మీకు వచ్చేసి సిక్స్ ల్యాక్స్, Six ల్యాక్స్కి మ్యాక్సిమం ఇంకో టెన్ టు ట్వంటీ థౌసండ్ ఏమైనా కస్టమర్తో నెగోసియేషన్ చేసి ఇప్పిస్తాను మీకు.
బాగుంది car. Six lakhs. సో గాయస్ మనకు సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి, ఇందాక మీరు వన్ ల్యాక్ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి కదా, ఏమన్నా?
వన్ ల్యాక్లో చాలామంది అడుగుతున్నారు కదండి, ఇది ఒక వెహికల్ కస్టమర్ ఆల్రెడీ మన దగ్గర ఒక వెహికల్ తీసుకొని వెళ్ళారు, వాళ్ళది ఎక్స్చేంజ్లో మనం తీసుకున్నాం వెహికల్. ఇది వన్ ఫిఫ్టీన్కి వస్తుంది వెహికల్, వన్ ఫిఫ్టీన్కి వస్తుంది.
వన్ ఫిఫ్టీన్.
ఇది two thousand eight model and fitness already చేపించి ఉంది. ట్వంటీ నైన్ వరకు ఫిట్నెస్ ఉంది, వెహికల్ ఫిట్నెస్ ఉంది.
ట్వంటీ నైన్ దాకా ఉందా? సో గాయస్ లక్ష పదిహేను వేలకు వస్తుంది. సో మనకు ట్వంటీ నైన్ దాకా అయితే fitness అయితే ఉంటుంది.
I ten
సో I ten interior చూడొచ్చు, చాలా నీట్గా అవుతుంది. మనకు వన్ లాక్ ఫిఫ్టీ ఉంది, లక్ష పదిహేను వేలు వస్తుంది. ఒకసారి మనం రేర్ సీట్లు చూద్దాం.
జెన్యున్
సో చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. సో ఇంత ఇప్పుడు లక్ష పదిహేను వేల.
one fifteen.
So లక్ష పదిహేను వేలలో కారు వస్తుంది I ten మ్యాగ్నానా. చెప్పండి నెక్స్ట్ కార్ బ్రో.
ఇప్పుడు చాలామంది ఆటోమేటిక్ వెహికల్స్ కావాలంటున్నారు కదా, టాటాలో automatic vehicle Tiago X Z A,
Okay, Tiago X Z A.
X Z A ఇది twenty twenty one model.
So guys Tiago X Z A top end. So ఎవరికైతే మనకు ఆటోమేటిక్ కారు కావాలి, తక్కువ ప్రైస్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో ఎంత ప్రైస్లో వస్తుంది బ్రో?
ఇది వచ్చేసి మేము కోడింగ్ ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ పెట్టాము. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చి ఫైవ్ సెవెంటీ ఉంది. ఏమైనా నెగోసియేషన్ చేసి ఫైవ్ ఫిఫ్టీ దాకా క్లోజ్ చేస్తాను.
సో గాయస్ మనకు ఐదు లక్షల యాభై వేలు వస్తుంది. So twenty twenty model, so రెండు వేల ఇరవై ఒకటి మోడల్. సో కార్ అయితే ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. సో కార్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టాటా టియాగో ఇంటీరియర్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో మనకు touch screen, power steering, power windows ఇవే ఉంటాయి. సో కార్ ఎలా ఉంది కండిషన్?
లీడ్స్ అది లెదర్ సీట్స్ వేయించాడు కస్టమర్, ఇది ఇన్బిల్డ్ కాదు, కస్టమర్ వేయించింది leather seats. Vehicle condition అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
So car అంతేనా? సో ఎంత వస్తుంది మనకు, ఎన్ని కిలోమీటర్ టైం ఉంటుంది బ్రో?
సిక్స్టీ థౌసండ్ తిరిగిందండి ఇది.
అంతేనా? So twenty one model. So మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది.
చాలామంది తక్కువ డౌన్ పేమెంట్లో వెహికల్ కావాలంటారు కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి Nissan Micra two thousand eighteen model X V variant, eighteen model.
Eighteen model. Okay,
దీనికి బ్యాంక్ ఫైనాన్స్కి వెళ్తే బ్యాంక్ ఫైనాన్స్ ఎక్కువ వస్తుంది.
అవునా?
యాక్చువల్లీ కస్టమర్ మనకి ఎక్స్చేంజ్లో ఇచ్చే వెహికల్ ఇది.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంటున్నాడు, ఇంకేమైనా నెగోసియేషన్ చేసి ఇప్పిస్తాను.
అంతేనా?
Eighteen model. మీరు బ్యాంక్ ఫైనాన్స్కి వెళ్తే త్రీ ఫిఫ్టీ ఫైనాన్స్ వస్తుంది ఈ వెహికల్ మీద.
సో గాయస్ నిసాన్ మైక్రా. అవునా? సో గాయస్ నిసాన్ మైక్రా మనకు
మ్యాక్సిమం ఫండింగ్ వస్తుంది. ప్రొఫైల్ బాగుంటే, సివిల్ ప్రాబ్లం లేకుండా ఉంటే మీకు త్రీ ఫిఫ్టీ దాకా ఫండింగే వస్తుంది.
అవునా?
ఇప్పుడు టాటా నెక్సాన్ అడుగుతున్నారు కదండి, ఇది ఆటోమేటిక్. ఇది twenty three model, twenty three model automatic, eighty eighteen thousand తిరిగింది వెహికల్.
Twenty three model. అవునా? సో గాయస్
ఇప్పుడు ఈ వెహికల్ని మీరు నా జనరల్గా ఈ యాప్స్లో మీకు కార్స్ ట్వంటీ ఫోర్ కానీ స్పిన్ని కానీ యాప్స్లో కంపేర్ చేయండి ఈ వెహికల్ని. ఇప్పుడు మేము కోడింగ్ ప్రైస్ వచ్చేసి నైన్ ల్యాక్స్ పెట్టాము, నైన్ ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ పెట్టాము. కస్టమర్తో మాట్లాడిచ్చి ఈ వెహికల్ని మీకు సెవెన్ సెవెంటీకి ఇప్పిస్తాను.
seven seventy.
Seven seventy or seven fifty కూడా ట్రై చేసి ఇప్పిస్తాను.
సో గాయస్ మనకు Tata Nexon X M mid variant మనకు రెండు వేల ఇరవై మూడు model with sun roof అనమాట.
With sun roof, X M with sun roof వస్తుంది.
సో మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది.
సెవెన్ పాయింట్ ఫైవ్ బడ్జెట్కి వస్తుంది.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
Twenty three model,
అంటే టూ ఇయర్స్ ఓల్డా?
two years old,
So guys only two years old మాత్రమే మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూపిస్తాం మీకు ఎలా ఉన్నది.
ఎక్సలెంట్ కండిషన్ అండి. ఎయిటీన్ థౌసండ్ డ్రివెన్ ఇది.
అంతేనా? సో గాయస్ చాలా బాగుంది. సో మనకు రెండు వేల ఇరవై మూడు twenty three model. So with sun roof ఉంటుంది చూడండి, ఇందులో సన్ రూఫ్ ఉంది.
Sun roof
ఒక్కసారి మనం రేర్ సీట్లు ఎలా ఉన్నాయి చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి.
చెప్పండి బ్రో, మ్యాక్సిమం ప్రైస్ చెప్పు.
సెవెన్ ఫిఫ్టీ దాకా వస్తుందండి మ్యాక్సిమం.
Seven fifty.
చాలామంది బ్రీజా వెహికల్ కావాలంటున్నారు కదండి. ఇది వచ్చేసి two thousand nineteen model Z D I.
Nineteen model.
ఇప్పుడు ప్రైస్ వచ్చేసి నార్మల్గా బ్రీజా అయితే నా కంపేర్ చేయండి, వేరే యాప్స్తో కంపేర్ చేయండి, ఇది వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ చేంజ్ ఉంటుంది. మీకు సిక్స్ ఎయిటీకి ఇప్పిస్తాను ఈ వెహికల్.
Six eighty model ఇది.
six ఎయిటీకి ఇప్పిస్తాను. Brezza Z D I two thousand nineteen model, twenty registration.
So guys, Maruti Brezza ninety model మనకు,
చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ చేయించుకోవాలి. హ్యాజ్ ఆన్ కండిషన్లో మీకు వచ్చేసి సిక్స్ ఎయిటీకి ఇప్పిస్తాను.
అంతేనా? సో గైస్, నైన్టీ మోడల్ మనకు సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో వస్తుంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ సో కార్ అయితే చాలా బాగుంది.
జెడ్డిఐ వన్ ల్యాక్ తిరిగింది వెహికల్.
సో మారుతి బ్రిజా ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ సో ఇంకేం డ్యామేజ్ ఏముంటుందా?
డ్యామేజెస్ అంటే చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నాయి, ఎందుకంటే కస్టమర్ వెహికల్ ఇది డైరెక్ట్. అతను ఏంటంటే వేరే వెహికల్ తీసుకున్నాడు కాబట్టి అతని వెహికల్ మన దగ్గర వదిలేసి వెళ్ళాడు, ఈ ప్రైస్లో ఇప్పియండి అని.
So diesel vehicle.
Diesel vehicle
Okay, so ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది. బయట మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి, ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసిన మటుకి సెవెన్ ఫిఫ్టీ అబోవే అమ్ముతారు ఈ వెహికల్ని.
మీ ప్రైస్ ఎంత?
సిక్స్ ఎయిటీ సిక్స్ సెవెంటీకి ఇప్పిస్తాను ఇది.
సో గాయస్, సిక్స్ ఎయిటీలో మనకు సిక్స్ ఫిఫ్టీలో మనకు two thousand nineteen model diesel vehicle వస్తుంది.
సిక్స్ ఫిఫ్టీ కూడా ట్రై చేస్తాను.
సో కార్ చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ ఎంత వస్తుంది మైలేజ్?
ట్వంటీ వస్తుంది, ఎయిటీన్ టు ట్వంటీ మధ్యలో వస్తుంది.
అవునా?
సార్ ఇది వచ్చేసి Volkswagen Vento one point zero T S I petrol manual transmission. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్. ఒక్కసారి Body body line మొత్తం చూసుకోండి, ఇంటీరియర్ కూడా చూసుకోండి.
Twenty twenty. So guys, Volkswagen Vento ఇది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ట్వంటీ ట్వంటీ మోడల్, లేటెస్ట్ కారే. ఎవరికైతే మనకు తక్కువ ప్రైస్లో లేటెస్ట్ కార్ తీసుకోవాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పవచ్చు. సో ఎలా ఉంది ఇప్పుడు కార్ కండిషన్?
ఒక్కసారి ఇంటీరియర్లో చూసుకోండి.
సో గాయస్ చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ వెంటో ఇంటీరియర్ చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. సో కార్ చాలా బాగుంది. సో మోడల్ ఏది bro?
Two thousand twenty twenty
Twenty twenty model. So car చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
one lakh ten thousand తిరిగిందండి, genuine.
One lakh ten thousand. ఒక్కసారి మనం రైట్ సీట్లలో ఉండొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కార్ ఎలా ఉంది condition?
Overall condition అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. ఓ చిన్న ఈ టైల్ ల్యాంప్ ఒకటి సైడ్లో ఇరిగింది, ఈ టైల్ ల్యాంప్ ఒకటి కొత్తది వేసుకోవాలి. మనకి ఇంజన్ గేర్ బాక్స్ ఏమైనా వారంటీ ఇస్తున్నారని అడుగుతున్నారు. మీకు కావాలి అని అంటే పెయిడ్ వారంటీ ఉంటుంది, వన్ ఇయర్ దాకా ఇంజన్ గేర్ బాక్స్ వారంటీ కూడా ఇస్తాము. మీకు ఏదైనా అడిషనల్ సపోజ్ ఈ వెహికల్ ఉంది ఇప్పుడు సిక్స్ ల్యాక్స్కి తీసుకున్నారే అనుకోండి, మీకు అడిషనల్ అందులోనే మీకు ఇంజన్కి గేర్ బాక్స్కి వన్ ఇయర్ వారంటీ ఇప్పిస్తాను, One year warranty ఉంటుంది.
One year warranty. ఓకే, ఇది ఎంత ప్రైస్ వస్తుంది?
సిక్స్ ల్యాక్స్ వరకు వస్తుందండి ఇది.
Six lakhs.
ఇంకో టెన్ ట్వంటీ థౌసండ్ అటు ఇటు ఏమైనా క్లోజ్ చేద్దాం. ఇప్పుడు ఆటోమేటిక్ వ్యాగనార్ అడుగుతున్నారు కదండి చాలామంది వెహికల్లో. ఇది two thousand twenty twenty one seventy thousand తిరిగింది vehicle, V X I optional
So guys, Maruti WagonR అది. So twenty twenty one model, so automatic car.
automatic
So car అయితే చాలా అంటే చాలా బాగుంది. సో గాయస్ చూడొచ్చు, మారుతి వ్యాగనర్ అది A M T automatic vehicle, twenty one model.
twenty one model, seventy thousand driven, showroom track ఉంది, టోటల్ ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి, టూ కీస్ కూడా అవైలబుల్ ఉంది ఇందుకు.
అవునా? ఆహా. ఒక్కసారి మన రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ నెగోషియబుల్ పెట్టాము, మీకు ఫైవ్ టెన్కి వస్తుందండి ఇది, ఫైవ్ టెన్కి వస్తుంది.
సో ఎంత ప్రైస్ వస్తుంది? ఫైవ్ టెన్నా? So guys, twenty one model మనకు ఫైవ్ ల్యాక్ టెన్ థౌసండ్ వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కార్
హోండా అమేజ్లో నైన్టీన్ మోడల్ అండి ఇది, Automatic, sixty thousand తిరిగింది vehicle.
Nine. So guys, nineteen automatic car అది.
ఈ సిక్స్ ఎయిటీ నెగోషియబుల్ చెప్తున్నామండి మేము.
అవునా?
వచ్చేసి సిక్స్ థర్టీ కల్లా వస్తుంది మీకు.
Six thirty.
Six thirty కల్లా వస్తుంది,
సో గైస్, హోండా అమేజ్ ఇది నైన్టీన్ మోడల్. సో మనకు six lakh thirty thousand.
Thirty థౌసండ్కి వస్తుంది.
So six lakh థర్టీలో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఎంత ఉంటుంది condition?
టైర్ కండిషన్ చూసుకోండి, Eighty percent tyre condition ఉంది.
సో ఎయిటీ పర్సెంట్ కండిషన్ ఉంటుంది టైరు. ఒక్కసారి మన ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉంది. సో కార్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒక్కసారి మనం రేర్ సీట్లు చూడొచ్చు. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది బ్రో కార్ కండిషన్?
ఇప్పుడు వచ్చిందండి వెహికల్ ఇది, వన్ అవర్ అవుతుంది వచ్చి vehicle, petrol vehicle.
అవునా? Petrol vehicle? So ఎంత sir price, max price?
Customer expectation six fifty ఉందండి, ఓ ట్వంటీ థౌసండ్ నెగోషియబుల్ చేస్తాను అట్లు ఇటు.
అవునా?
సిక్స్ ల్యాక్స్ దాకా మేము ట్రై చేస్తాం.
Six lakh twenty, six lakh థర్టీలో వస్తుంది, నైన్టీన్ మోడల్.
ఇప్పుడు చాలామంది ఈవీ వెహికల్ అడుగుతున్నారు కదా, టాటాలో వచ్చేసి మనకి ఈవీ వచ్చింది twenty three model, thirty thousand తిరిగింది మంది.
Tiago, టియాగోనా?
టాటా Tiago E V thirty thousand తిరిగింది, మీకు వారంటీ కూడా ఉంది వెహికల్కి ఇంకా.
okay, అవునా? మోడల్ ఏది bro?
Twenty three model.
So guys, Tata Tiago E V vehicle. So రెండు వేల ఇరవై మూడు మోడల్, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎలా ఉంది కార్ కండిషన్?
వెహికల్ కండిషన్ అయితే గుడ్ కండిషన్లో ఉందండి. వెహికల్ థర్టీ థౌసండ్ తిరిగింది వెహికల్. మనం సెవెన్ ఫిఫ్టీ కోట్ చేసాము, సెవెన్ లాక్ దాకా కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
ఓ సెవెన్ లాక్ బడ్జెట్లో. ఇంకా న్యూ కార్ ఎంత ప్రైస్ ఇది?
టెన్ ల్యాక్స్ దాకా ఉంటుందండి ఆల్మోస్ట్.
అవునా? టెన్ ల్యాక్స్ ఉంటుందా? సో గాయ్స్, టాటా టియాగో మనకు న్యూ కారు టెన్ ల్యాక్స్ ఉంటుంది. సో వీళ్ళ ప్రైస్ అరౌండ్ సిక్స్ ల్యాక్సా?
ఇది మనకి six point eight to seven lakhs మధ్యలో వస్తుందండి. ఇది
Six point eight seven lakh బడ్జెట్లో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మన ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందో చూడొచ్చు. టాటా టియాగో ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో అంతేనా?
థర్టీ థౌసండ్ డ్రివెన్ కదా,
So power steering, power windows ఇవే ఉంటాయి. సో ఈ వెహికల్ కాబట్టి సో కార్ అయితే చాలా బాగుంది. సో కండిషన్ బాగుంది కారు.
Good condition,
ఒక్కసారి మన రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో కార్ డ్యామేజ్ ఏముంటుందా బ్రో?
ఏమి లేదండి, ఎక్కడ ఏం ఏమి లేదు.
డ్యామేజ్ ఏముంటుందా? సో గాయ్స్ చూసారా అండి. సో మనం మై కార్స్లో మోర్ దెన్ ఒక టెన్ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా శ్రీనివాస్, సో దాంతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు బ్రో. సో ఇందాక చెప్పిన వెహికల్స్ అన్నీ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందండి, ప్రొఫైల్ బట్టి, కస్టమర్ ప్రొఫైల్ బట్టి ప్రైవేట్ ఫైనాన్సా లేదా బ్యాంక్ ఫైనాన్సా మేము ఇప్పిస్తాం.
ఉంటుందా? Okay bro, anyway thank you so much bro.
Thank you అండి.
ఇక్కడ మై కార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఎవరైతే బడ్జెట్లో కార్ తీసుకోవాలంటే తప్పకుండా మనకు మై కార్స్లో విజిట్ అవ్వండి. అడ్రస్ ఎక్కడంటే మనకు కోంపల్లోని ఆపోజిట్ మనకు మినర్వా గ్రాండ్ ఉంటుంది. సో దీని పక్కన మనకు ప్యారడైజ్ ఉంటుంది, ప్యారడైజ్ రెస్టారెంట్ ఉంటుంది. సో కేఎఫ్సి, సో దీని పక్కన ఉంటుంది. సో తప్పకుండా మై కార్స్లో విజిట్ అవ్వండి. సో గైస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week one or two videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.